హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి వీక్లీ వన్స్ స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. రోజైతే మనం వంట అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఒక క్లాత్తో తుడిచేసుకుంటాం కదా, ఇలా ఉంటుందన్నమాట నాది వీక్లీ అయితే. ఈ పొద్దున వంట చేసిన కాబట్టి పొద్దున మధ్యాహ్నం తుడవలేదండి. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానంటే స్టవ్ పై కొన్ని నీళ్లు వేస్తాను. నీళ్లు వేసి మనం గిన్నెలు కడుక్కునే సోప్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో సోప్ తీసుకొని దాంతో రుద్దేస్తాను అనమాట. అంతా మనకు ఎట్లయినా తప్పకుండా ఆయిల్ ఉంటుంది కదా, ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది, మురికి కూడా ఉంటుంది, అన్నం మెతుకులు కూర అవన్నీ పడి ఉంటాయి కదా. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో ఇంకా చాలా ఇదిగా ఉంటుందన్నమాట. అందుకని నేను వీక్లీ వన్స్ అయితే ఇలా తుడుస్తానండి. మళ్ళీ ఒక పదిహేను రోజులకైతే స్టవ్ మొత్తం కడిగేసి గట్టు మొత్తం కూడా కడిగేస్తాను. అలా కాకుండా వీక్లీ వన్స్ ఇలా చేస్తాను. రోజైతే కాటన్ క్లాత్తో తుడిచేసుకుంటాను అనమాట. కింద అయితే రోజు కడిగేస్తాను. మీరు కూడా ఎక్కువ టైం తీసుకోకుండా ఇలా కడిగేసుకొని మళ్ళీ వాటర్ అది పోయకుండా స్టవ్ గట్టంతా వాటర్ అయిపోకుండా మళ్ళీ ఒక పొడిగుడ్డ తీసుకొని కాటన్ది దాంతో తుడిచేయండి సబ్బంతా. మనకు వాటర్తో పని లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ దీన్ని తుడిచాం కదండి, మళ్ళీ ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి తుడిచేసి మళ్ళీ ఆ తడి క్లాత్ పొడిగా ఉంటుంది కదా, ఆ క్లాత్తో మరొకసారి తుడిచేయండి. నీట్గా వచ్చేస్తుంది. అస్సలు నీ నీట్గా కనిపిస్తుంది కానీ అస్సలు అబ్బా బాగాలేదు అన్నట్టుగా అస్సలు కనబడదు, నీట్గా వస్తుంది. చూస్తున్నారుగా, ఆ తడి క్లాత్తో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి, సెట్ అయిపోతుంది. అలా అని మనం ఎప్పుడు తుడవాల్సిన అవసరం లేదు. వీక్లీ వన్స్ ఇలా చేసుకున్నారంటే శుభ్రంగా ఉంటుంది. అందుకని మీ మీకు చెప్పాలని మీకు చూపించాలని నేనైతే చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కూడా నేను మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇక అవైతే పెట్టేసుకొని మళ్ళీ తిరిగి వంట చేసుకోవడమే. మళ్ళీ రేపు పొద్దున్న మనం వంట చేసుకుంటాం కదండి, మళ్ళీ కొంచెం శుభ్రం చేసుకుంటే కాటన్ క్లాత్తో అలా తుడుచుకుంటే సరిపోతుంది మనకు. ఎప్పుడు ఇంత పని అని పెట్టుకోకుండా ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోండి, ఓకే అయిపోతుంది. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే బాగా నచ్చుతుంది కదా, వెంటనే ఏదైనా వంట చేయాలనిపిస్తుంది నాకైతే. చూడండి ఎంత బాగుందో, ముచ్చటగా ఉంది చూడండి.